INQUILAB TV prime time news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీల హామీలో 4 పథకాలను పూర్తి చేసిన సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గుండారం గ్రామంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మండల ప్రధాన కార్యదర్శి దండు శ్రీనివాస్, కార్యదర్శి నమిలికొండ సత్తయ్య, తిమ్మాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు నమిలికొండ సత్యనారాయణ, ఉపాధ్యక్షులు చంద్రారెడ్డి అంజయ్య, ప్రధాన కార్యదర్శి అందే రాజు, గ్రామ శాఖ యూత్ అధ్యక్షులు నమిలికొండ ప్రవీణ్, యూత్ కార్యదర్శి గణేష్, సభ్యులు దేవయ్య, పరశురాములు, రాజు, సత్తయ్య, దేవేందర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారు పెద్ద గొప్ప మనసుతోని మనకు ప్రజలకు ఇచ్చిన ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 6 గ్యారంటీలు అమలు చేస్తా అన్నాడు. దానిలో భాగము 4 గ్యారంటీలు అమలు చేసిర్రు. దాని గురించి ఇప్పుడు ఏ రాజకీయం చేయాలన్నా రాజకీయాలు మూడు తారీఖు నాడే రాజకీయాలు అయిపోయాయి. ప్రజలకు ఏ కష్టాలు వచ్చినా అందరం కలిసి కలుపుకొని ఏది లబ్ధిదారులు ఎవరున్నా వాళ్ళను ఫస్ట్ మనం వాళ్ళ లబ్ధిదారులకు ఏ పథకమైనా చేరడానికి అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. కానీ రాజకీయాలకు అతీతంగా పనిచేద్దాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకిన్ని స్కీములు అమలవుతాయని కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందంటే మాట తప్పదని కోరుకుంటూ ఇంతటితో నా ఉపన్యాసం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఈరోజు తిమ్మాపూర్ గ్రామశాఖ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి తలపెట్టిన 6 గ్యారంటీలకు అందులో 4 గ్యారంటీలు అమలు చేసినందుకు మా తిమ్మాపూర్ గ్రామ శాఖ మండల శాఖ వాళ్ళం అందరం కలిసి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం జరిగింది. ఇట్లాంటి స్కీములు కూడా ఇంకా ఎన్నో చేసి పేద బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటాడని చెప్పి మా రేవంత్ రెడ్డి మేము ఆశిస్తున్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.